ఇంక ఆగలేనమ్మా, ఇంటికి పోదాం, ఇంటికి పోయి రాజయ్యతో ఆడుకుంటా. లేదు చిన్న, నీకు ఒంట్లో బాగాలేదు కదా, నెల్లూరు పోయేసి డాక్టర్ దగ్గర మందు తెచ్చుకుందాం, నెల్లూరులో బొమ్మల పుస్తకం కూడా కొనిస్తా. బస్సు వచ్చే లోపల అక్కడ పోయే గూడ్స్ రైలుకి ఎన్ని పెట్టెలో లెక్కపెట్టి చెప్పు అమ్మకి. అది ఇంటికి వెళ్ళిపోదామని నా గోల భరించలేక మా అమ్మ నన్ను మాయ చేయడానికి ఉపయోగించిన మంత్రం అని తెలియని నేను నీరసంలో కూడా ఉత్సాహం తెచ్చుకొని ఒకటి రెండు మూడు అంటూ లెక్క పెట్టుకుంటూ పోతున్నా. కొంతసేపు అయ్యాక చెప్పా, అమ్మ యాభై ఆరు. కాదు నాన్న యాభై ఎనిమిది. ముందు మంచినీళ్ళు తాగు, పెదాలు ఎండిపోతున్నాయి నీకు. మంచినీళ్ళు తాగి చెప్పా నేను. ఓ నేను ఇంజిను గార్డు పెట్టె కలపలేదమ్మా. ఎదురుంగా దూరం నుంచి ఓ ఎర్ర బస్సు వస్తూ ఉంది. ఈ రెండు వేళ్లలో ఒకటి పట్టుకొచ్చిన్నా అనిందమ్మా. నేను పట్టుకున్నా ఒక వేలు. మళ్ళీ మా నాన్న చెయ్యెత్తడం, ఆ బస్సు ఆగకుండానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడం. నా మొహంలో నిరాశ చూసి చెప్పిందమ్మ, ఈసారి బస్సు ఆగుతుందనే వేలు పట్టుకుంది కానిలే చిన్న అని. మా అమ్మ భుజం మీద తలవాల్చా. నన్ను అలా తలవాల్చనీయకుండా ఉంచాలని మా అమ్మ ప్రయత్నం. చిన్న దాహమైతా ఉందా, మళ్ళీ నీళ్లు కాసింది తాగుతావా? లేదమ్మా, అసలుకే లేదు, గొంతంతా బాగా నొప్పి కూడా. ఓ అర నిమిషం ఆగి చెప్పిందమ్మ, ఈసారి వేరే ఆట ఆడదాం చిన్న, కళ్ళు మూసుకొని ఏ లారీ పోయినా ఏ కంపెనీదో చెప్తావు కదా. అమ్మ ఆ మాట అనగానే కళ్ళు మూసుకున్నా చప్పున. ఇప్పుడు పోయే లారీ ప్రీమియర్, పేరు పలకలేక నాన్న దాన్ని రాకెట్ అంటాడుగా. దాని తర్వాత వస్తూ ఉండేది లేలాండ్ బండి. ఇట్టా చెబుతూ పోతూనే ఉన్నా, ఒకదాని తర్వాత ఒకటే ఆపకుండా. ఇంకో పక్క మా నాన్న అలసిపోకుండా పాపం చెయ్యి ఎత్తి దించి కుస్తీలు పడుతూనే ఉన్నారు. ఎందుకో కానీ ఏ బస్సు ఆగట్లా మా కోసం. ఎండ మండిపోతూ ఉంది. భలేరా చిన్న, అన్నీ కరెక్ట్గా చెప్పేస్తున్నావు అంది అమ్మ నా తల మీద చెయ్యేసి. అమ్మ నీకు తెలుసా, నేను లారీలే కాదు బైకుల పేర్లు కూడా చెప్తా కళ్ళు మూసుకొని, బుల్లెట్టు, జావా, రాజ్దూతు అన్నీ. అప్పటికి గంట అయిందేమో నాన్న అమ్మలతో నెల్లూరు వెళ్ళే ఎర్రబస్సు కోసం మా ఊరికి ఉత్తరాన్ని కూసింత వేటి దూరంలో ఉండే నేషనల్ హైవే మీదకి వచ్చి నేనేసుకున్న రబ్బర్ చెప్పులు కూడా కాలుతా ఉన్నాయి. నాన్న పాపం రోడ్డు మీద నిలబడి చేతులెత్తుతూనే ఉన్నాడు. చూసి చూసి నన్ను తీసుకొని అమ్మ రోడ్డు పక్క నుండే కర్రతమ్మ నీళ్ళలో కూర్చోబెట్టింది. తాను కూడా రోడ్డు మీద కళ్ళంతా పెట్టి అప్పుడప్పుడు నన్ను సముదాయిస్తూ నా పక్కనే అట్టానే నిల్చొనింది. మా ఊరు నుంచి నెల్లూరుకో లేక రాజుపాళ్యానికో వెళ్లాల్సి వచ్చినప్పుడు ఇట్టా ఆపకుండా వెళ్ళిపోయే ఎర్రబస్సులతో పడిగాపులు కొత్త కాదు మాకు.
దూరం నుంచి ఎవరో ఒక ఆయన ఎర్రబట్టలతో నడిచొస్తున్నాడు. దగ్గరికి రాగానే నాన్నను చూసి ఆగిపోయాడు మా ఊరి పూజారి. సుందరయ్య, వేళగాని వేళలో పిల్లాడినేసుకొని ఎందాక ప్రయాణం? నెల్లూరు దాకా అయ్యోరా. పిల్లగాడికి నిన్నటి నుంచి గొంతులో చిన్న పుండు అయినది. వాళ్ళమ్మ నిన్నటి నుంచి ఒకటే సతాయింపు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామని. మాటల అప్పటికప్పుడు నెల్లూరు పోవాలంటే ఏదో నాలుగు డబ్బులు సర్దుబాటు చేసుకుని బయలుదేరేసరికి ఈ వేళ అయింది అని మా నాన్న సాధక బాధకాలు చెప్పడం మొదలుపెట్టేశాడు. నన్నోసారి తేరిపారి చూశాడు మా పూజారి గారు. మేం కూర్చోనున్న చెట్టును కూడా ఒక పారి చూసి ఆయన చేతికుండే బ్రిటిష్ కాలం వాచ్లో టైం చూసుకొని చెప్పాడు గబగబా. సుందరయ్య, ఇక్కడ యమగుండం ఉందయ్యా, పిల్లోడిని చూస్తే గుడ్లు తేలేస్తున్నాడు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, కావాలంటే ఎగువకెళ్ళి ఆ నేరేడు చెట్టు దగ్గర కూర్చోండి, ఇక్కడ ఒక క్షణం కూడా ఉండదు, అక్కడి నుంచి అల్లూరు మీద వెళ్ళే బస్సు పట్టుకొని నెల్లూరుకి వెళ్ళండి అని చెప్పాడు. మా అమ్మ నాన్న మొహమొహాలు చూసుకున్నారు. మా అమ్మ ఆ రోజుల్లోనే హేతువాది, ఓ పెద్ద కమ్యూనిస్ట్ గారి పుత్రిక. ఆమెమో కదలనంటోంది. పూజారి గారి మీద విపరీతమైన గురుండే మా నాన్నేమో కళ్ళతోనే బతిమలాడుతున్నాడు అమ్మని. మా పూజారి గారు మేం కదిలేదాకా అక్కడి నుంచి పోయేటట్టు కనబడలే. ఇంకో పక్క ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది పూజారి గారు చెప్పిన నేరేడు చెట్టు. ఏమనుకుందో ఏమో అమ్మ అక్కడి నుంచి కదిలింది. మేము అక్కడి నుంచి ఒక ఫర్లాంగ్ నడిచేదాకా అక్కడే ఉండి చూసి పూజారి గారు చక్కా ఊళ్ళోకి పోయారు. ఇంత ఎండలో ఒంట్లో బాలేని బిడ్డనేసుకొని అటు ఇటు ఈ తిరుగుళ్ళేందో అని సణుక్కుంటూ అమ్మ, నన్ను చంకనేసుకొని నాన్న వడివడిగా నడుస్తున్నారు. ఓ పది నిమిషాలు నడక తర్వాత చేరుకున్నాం మా అయ్యోరు చెప్పిన నేరేడు చెట్టు కిందకి. ఇంకో అరగంట అయ్యాక ఆగింది ఓ ఎర్ర బస్సు మా ముందర మమ్మల్ని ఎక్కించుకోవడానికి. వెనకాల సీట్లు ఖాళీగా ఉన్నాయి. బస్సు పైన కమ్మి పట్టుకొని నన్ను పట్టుకొని సీట్లో కూర్చోడానికి వెళ్తున్నారు అమ్మ నాన్న. సడన్ బ్రేక్ వేశాడు మా బస్ డ్రైవర్. బస్సు ఆపింది మేము ఇంతకుముందు నిలబడ్డ చోటు, కరెక్ట్గా అదే ప్లేస్. మా అమ్మ మా నాయన కేసు కోపంగా చూస్తూ ఉంది, చూసావా అనవసరంగా ఇంత దూరం ఆ పూజారి మాట విని నడిపించుకొచ్చావా అన్నట్టు. బస్సులోకి ఎవరూ ఎక్కలే. కండక్టర్ మటుకు కిందికి దిగాడు. ఆయనతో పాటు ఓ ఇద్దరు ముగ్గురు ప్యాసింజర్లు హడావుడిగా. నాన్న కిటికీలోంచి వంగి రోడ్డు మీదకి చూస్తే కింద ఒక చిన్న గుంపు. గుంపు మధ్యలో పడున్నాడు ఓ పాతికేళ్ల మనిషి రక్తపు మడుగులో. నాన్న కిందికి దిగబోతే అమ్మ ఆపేసింది. కండక్టర్ బస్సులోకి ఎక్కుతూ చెప్పాడు, మేం కింద కూర్చున్న తుమ్మ చెట్టుని చూపిస్తూ. ఓ పది నిమిషాల క్రితం వచ్చి కూర్చున్నట్ట పాపం నీడుందని చెప్పి అతను. లారీ అదుపు తప్పి అతని మీదకి ఎక్కేసింది. ప్రాణం అక్కడికక్కడే పోయింది అని.
ఈ సంఘటన జరిగిన పదిహేనేళ్లకి నాకు గుర్తు చేసింది అమ్మ ఆ రోజు జరిగిందంతా. అడిగా నేను తమాషాగా, ఇంత జరిగినా ఇన్నేళ్ల తర్వాత కూడా చెయ్యెత్తి దండం కూడా పెట్టవు కదే అమ్మ అని. నా తల మీద మొట్టికాయేసి చెప్పింది అమ్మ, నేను నీ పక్కనుంటే నీకేమవుతుందిరా, అయినా నీకు మంచి జరుగుద్దంటే దయ్యాలకైనా దండలేయడానికి రెడీ అని మా నాన్నకి వినపడకుండా.